హాయ్ అన్న అందరికీ. సీజీ నుంచి వెళ్ళి మాకు ఇన్విటేషన్ కార్డు వచ్చింది, మా బామ్మర్ది వాళ్ళు పెళ్ళి అంట. నేను ఎంతో ఈజీగానే ఉంటుంది కావచ్చు అనుకున్నా. వచ్చేసరికి మాకు ఎదురుగా ఈ డ్యామ్ నుంచి వెళ్ళి ఆ కొండ పైకి ఎక్కిన తర్వాత రోడ్డు వస్తుంది అని చెప్పారు. ఆ రోడ్డు ఎక్కడేమో కానీ ఈ గుట్ట ఎక్కేసరికి మాకు మామూలుగా లేదు, చెమటలు కారిపోయినాయి. ఆ నుంచి వెళ్ళి వచ్చేసరికి ఆడనే చాలా టైం పట్టింది. నాకంటే ముందు మా వాళ్ళందరూ పైకి వచ్చారు. ఎండకు ఒక్కొక్కరికి చెమటలు కారిపోయినాయి. ఆల్రెడీ అందరు ఎక్కి వెహికల్ కోసం వెయిట్ చేస్తున్నారు. నేను ఆల్రెడీ ఎక్కేసాను. మా వాళ్ళు ఇంకా మా అత్తమ్మ ఇంకా వేరే సిస్టర్ వాళ్ళు ఇంకా వస్తున్నారు. ఇక్కడ ఏంటంటే మన తెలంగాణ కంటే ఇక్కడ డిఫరెంట్ ఉన్నది. ఆల్రెడీ మా వాళ్ళకంటే మేము ముందే వచ్చేసినాం. పెళ్ళిళ్ళు చూడండి ఎంత కుల్లగా ఉందో, చుట్టుపక్కల ఒక చెట్లు అవి ఇవి ఏం లేవు. మామయ్య ఇద్దరము మేము వేరే వెహికల్ వచ్చాం. ఇక చూద్దామని వెళ్దామనే లోపు ఇక్కడ నుంచి వెళ్ళి ఎండల మామూలుగా దూరం ఉంది, చుట్టుపక్కల ఏం లేదు. ఇది పెళ్ళిళ్ళు, పిల్లగాన్ని తీసుకురావడానికి వాళ్ళు వెళ్ళిర్రు. ఇది పెళ్ళి వాళ్ళ ఇల్లు, డెకరేషన్ చేసి ఉంచిర్రు. ఇక మేము అట్లా నీళ్ళు తాగి అట్లా కూర్చొని ఇక వచ్చే వాళ్ళు, వాళ్ళు తెలిసిన మామయ్యకు తెలిసిన వాళ్ళు అయితే ఎవరైతే వాళ్ళందరినీ పరిచయం చేసుకున్నాడు. అక్కడి నుంచి వెళ్ళి పెళ్ళి కొడుకుని తీసుకొస్తున్నారు. నేను అదే మండపంలో కూర్చొని ఉన్నా. ఇక వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేసుకుంటూనే ఉన్నా. మా వాళ్ళు ఇంకా రాలేదు అక్కడ. ఓ మాట్లాడేలోపు ఇక్కడ వాళ్ళు పెళ్ళి కొడుకుని తీసుకొని రానే వచ్చారు. మళ్ళీ మధ్యలో టైం తీసుకొని వీడియో తీద్దాము అనే లోపు ఇక నేను లేను. పెళ్ళి పీటల మీదకి పెళ్ళి కొడుకు పెళ్ళి కూతురుని తీసుకొని వెళ్ళారు. తర్వాత నేను వచ్చిన తర్వాత మళ్ళీ కొంచెం షార్ట్ వీడియో తీసి ఇక మళ్ళీ పెట్టిన. ఇక మళ్ళీ నేను మా బామ్మర్ది గిట్ల వచ్చారు. వాళ్ళు నేను నన్ను అటు తీసుకొని వెళ్ళారు. ఎటన్నా అంటే థమ్స్అప్ పోయి అట్లా తాగి వచ్చేసినాం. అటు పోయి వచ్చేలోపు ఇక్కడికి తీసుకొని వచ్చారు. పెళ్లి పీటల కాడికి వచ్చి మళ్ళీ షార్ట్ వీడియో తీసాను, చూడండి. సో అట్లా మాట్లాడుకుంటుండేసరికి పెళ్లి కొడుకుని చేసి తీసుకొని వచ్చారు. వాళ్ళు కొంచెం డాన్స్ చేసుకుంటా మళ్ళీ పిల్లని తీసుకొని రావాలి.
మొత్తానికైతే పెళ్ళి అయిపోయింది. మేము అటు తిరిగి ఇటు తిరిగే లోపు, కాకపోతే మేము భోజనాల కాడికి పోయేసరికి మాకు భోజనాలు మా వాళ్ళు ఎతుకుతున్నారు. ఎందుకంటే మాకు అయిపోయింది, ఓన్లీ పప్పు సాంబార్ ఉంది. ఇక కొంచెం రైస్ చేసుకొని ఇక అదే తీసుకొని, లాస్ట్ కొంచెం స్వీట్ ఉంది, <laughs> అదే తీసుకొని మా బామ్మర్దులు ఇద్దరు మాట్లాడుకుంటున్నారు తీసి పెట్టవా అని చెప్పి. కాకపోతే లేదు, అయిపోయింది, తీసి పక్కన పెట్టలేదు. కాకపోతే ఇక అదే లాస్ట్కు పప్పు సాంబారే దిక్కయింది. ఎందుకంటే అటు ఇటు తిరిగే ముందు ఫస్ట్ మనం తిన్నాక ఏదైనా పని చేసుకోవాలి. కాకపోతే మేము పని చేయలేదు, ఏది లేదు, అనవసరంగా తిరిగాము ఎండల, టైం వేస్ట్ అయింది, ఏం లేదు, ఖాళీ. Thank you all.